Hi friends, welcome to V S creative ideas. ఈ బ్లౌజ్ డిజైన్ చూసారు కదండి, ఇది ట్రెండింగ్లో ఉన్న కంప్యూటర్ వర్క్ డిజైన్ అనమాట. ఈ నెక్ షేప్ అయితే ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. ఇప్పుడైతే కంప్యూటర్ వర్క్లో కూడా వచ్చేసింది అనమాట. ఈ వర్క్ అయితే నేనే వేసానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే కట్ చేసేసుకున్నాము, లైనింగ్ అయితే కట్ చేసేసుకున్నానండి. లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత నెక్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. నెక్ అయితే వర్క్ బ్లౌజులకు కూడా మనం ఎప్పుడు లైనింగ్కి నెక్ అనేది కట్ చేయకూడదండి. కట్ చేయకుండా నెక్ వెడల్పు మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు మనం వర్క్ వేసేటప్పుడు కొంచెం వరకు తగ్గించుకోవచ్చు. మిగిలింది అయితే క్లాత్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మరీ ఎక్కువగా వర్క్ వేసేటప్పుడు తగ్గించేసామంటే కనుక మనకి నెక్ షేప్ అనేది డిజైన్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఇలా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత వర్క్ బ్లౌజే కాబట్టి, కంప్యూటర్ వర్కే కాబట్టి ఇలాగ నెక్ వెడల్పు ఎంత అయితే ఎక్కువగా వచ్చిందో అది ఇలాగ క్రాస్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. అదే మగ్గం వర్క్ అనుకోండి, మనం హ్యాండ్తో వేస్తాం కాబట్టి నెక్ షేప్కి అనుగుణంగా మగ్గం వర్క్ అయితే వేయొచ్చు. కంప్యూటర్ వర్క్కి అది నెక్ అనేది రెడీమేడ్గా already neck width neck shape అనేది వచ్చేస్తుంది. మనం కొన్ని పాయింట్స్ వరకు తగ్గించవచ్చు అనమాట. మరీ ఎక్కువగా తగ్గించేస్తే అది లుక్ అనేది అంత బాగా కనబడదు అనమాట. అందుకని మనము ఇలాగ క్లాత్ అయితే అడ్జస్ట్ చేసుకుని ఇలా డాట్లా వేసేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. అలాగే నేను ఇక్కడ లైనింగ్ అయితే పైపింగ్ అనేది జాయిన్ చేసేసుకున్నానండి. జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకి ఒరిజినల్ క్లాత్ వర్క్ అనేది రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టేసుకోవాలి. అలాగే లైనింగ్ వచ్చేసి మనం పైపింగ్ వేసాం కదా, అదేమో వర్క్ వైపు ఉండేలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ ని ఒరిజినల్ ని ఇలాగ సెంటర్ అయితే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకుంటే మనకి క్లాత్ అనేది జరిగిపోకుండా నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. తర్వాత ఎప్పుడైతే మనము నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. డిజైన్ ని వర్క్ ఒరిజినల్ క్లాత్ కి వర్క్ ఒరిజినల్ క్లాత్ కి వర్క్ అనేది ఉంది కదా, ఆ వర్క్ సైడ్ అయితే ఇలాగ రాంగ్ సైడ్ తిప్పేసుకుని డిజైన్ పక్కనే మనం స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనకి డిజైన్ ఉంటుంది కదా, డిజైన్ కన్నా ఒక పాయింట్ గ్యాప్ లో స్టిచ్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది రివర్స్ చేసిన తర్వాత కరెక్ట్ గా అయితే వస్తుందండి. నీట్ గా నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా పాదంని లేపుకుంటూ నీడిల్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నీడిల్ అనేది కిందకి దించుకుని మన కార్నర్స్ దగ్గర కానీ కర్వ్స్ తిరిగే చోట కానీ క్లాత్ని అయితే టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీగా వర్క్ బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా మనం ఎటువంటి వర్క్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవచ్చండి. మగ్గం వర్క్ బ్లౌజులకి పూసలు అవి ఉంటాయి కాబట్టి మనం సింగిల్ పాదం యూజ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సింగిల్ పాదం లేకుండానే ఫుట్ అనేది కదులుతూ వాకింగ్ ఫుట్ వస్తుందన్నమాట. అది కూడా పెట్టి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ నెక్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత పావించు ఖర్చు ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుని ఇలాగ చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలని. కట్స్ పెట్టేటప్పుడు మనం వేసిన స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా అయితే జాగ్రత్తగా కట్స్ అనేవి పెట్టుకోవాలి. కత్తెరకి ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్తోనే మనం ఇలాగ కట్ చేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే కత్తెర మధ్యలోంచి కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే పొరపాటున కత్తెర చివరి వరకు కట్ అయింది అనుకోండి, బ్లౌజ్ మొత్తం కట్ అయిపోతుంది అనమాట. అందుకని మనం కత్తెర చివరిలో అయితే పెట్టి కట్ చేయాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇక్కడ నడుముకి పైపింగ్ వేసాం కదా, ఒరిజినల్ని లైనింగ్ని కూడా పైపింగ్ వైపు దగ్గర అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇన్విజిబుల్ మెథడ్లో పైపింగ్ వేసేసాను. మీరు కావాలంటే మీకు పైపింగ్ ఇలా వేయడం కష్టంగా ఉందనుకుంటే నెక్ రివర్స్ చేసేసిన తర్వాత లైనింగ్ని ఒరిజినల్ జాయిన్ చేసేసుకుని నడుము పట్టి వేసేసుకుని కూడా పైపింగ్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం లైనింగ్ని అయితే టర్న్ చేసేసుకుని ఇక్కడ కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలాగైతే పెట్టేసుకోవాలి. కావాలంటే ఒకసారి ఐరన్ కూడా చేసేసుకోవచ్చండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనకి కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా నీట్గా పెట్టేసుకుని ఏ షేప్లో అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇప్పుడే మనం జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు మనం రాంగ్గా స్టిచ్ చేసామనుకోండి, నెక్ షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. లైనింగ్ అనేది బయటికి రాకుండా లోపల వైపు ఉండేలాగా పెట్టేసుకుని జాగ్రత్తగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. వీడియోస్ పెట్టడం అయితే లేట్ అవుతుందండి. నాకైతే వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదు అనమాట. ఫోన్ అనేది అదే పనిగా చూస్తూ ఉంటే కొంచెం కళ్ళు అనేవి స్ట్రెయిన్ అయిపోతున్నాయి, అలసటగా కూడా ఉంటుందన్నమాట. అందుకని వీడియోస్ మీద ఎక్కువ ఎక్కువగా అయితే ఫోకస్ చేయలేకపోతున్నాను. కానీ యూట్యూబ్ అనేది డబ్బులు రాకపోయినా అలవాటుగా అయిపోయింది. వీడియో పెట్టలేకపోతే ఉండలేకపోతున్నాం అనమాట. అందుకని వీడియోస్ అనేవి అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా నెక్ మొత్తం కూడా స్టిచ్ చేసేసి చుట్టూ లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది బ్లౌజ్ లుక్ కూడా బాగా కనబడుతుంది అనమాట. ఇప్పుడు పైపింగ్ వైపు దగ్గర కూడా పైపింగ్కి క్లాత్కి మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసేసుకుని చుట్టూ కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా వన్ సైడ్ జాయిన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా జాయింట్ అయితే ఇలా జాయిన్ చేసేటప్పుడు మనకి క్లాత్ అనేది ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా అయితే చూసుకోవాలి.
అయితే.
నేనైతే పైనుంచే జాయిన్ చేస్తున్నాను. మీకు ఇలాగ జాయిన్ చేయడం కష్టం అనిపిస్తే లైనింగ్ వైపు నుంచి కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ ఇంకా డాట్స్ కూడా వేసేస్తున్నాను. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేయడం కష్టంగా ఉందనుకున్నప్పుడు మనము ఇలా డాట్స్ వేసేసుకుని లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేసుకుని డాట్స్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ పైపింగ్ జాయిన్ చేసి నడుం బెల్ట్ కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా నెక్ ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ కూడా నేను రెడీ చేసేసానండి. వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఇదే నెక్ షేప్ కావాలనుకుంటే కనుక బకరం పీస్ ఇలా పెట్టేసి నెక్ షేప్ అనేది తీసుకోవాలండి. లేదు రౌండ్ షేప్ కావాలనుకుంటే రౌండ్ షేప్ కూడా కట్ కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇదే నెక్ షేప్ అయితే పెడుతున్నాను. ఇలా నెక్ షేప్ పెట్టేటప్పుడు ఇలాగా కరెక్ట్గా అయితే కట్ చేసుకోండి ఫస్ట్. ఇలా కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు ఒక పా ఒక పాదం అంతా వెడల్పు ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఖర్చులోకి కూడా పోతుంది కాబట్టి మనకైతే సరిపోతుంది. లేదు పైపింగ్ వేయాలి అనుకుంటే కనుక మీరు మార్కింగ్ చేసుకున్న నెక్ కంటే కూడా పైపింగ్ థ్రెడ్ మనకి ఎంత అయితే వెడల్పు ఉంటుందో అంత వెడల్పు కూడా లోపలికి అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే నెక్ స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా వస్తుంది అనమాట. నేనైతే అలా కట్ చేసేసుకున్నాను, పైపింగ్ వేస్తున్నాను కాబట్టి. పైపింగ్ వేయనట్టయితే కనుక ఫస్ట్ నేను ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా లైనింగ్ అయితే బకరం జాయిన్ చేసేసుకుని బకరం మీద అయితే స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి బకరం అయితే లైనింగ్కి జాయిన్ చేసేసాను. ఇక్కడ మన పైపింగ్ థ్రెడ్ ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు కూడా బకరం కట్ చేసేసిన తర్వాత లైనింగ్ లైనింగ్కి జాయిన్ చేసేసుకుని నెక్ సై నెక్ సైడ్ అయితే జాయిన్ చేసేసుకున్నాను. ఒకవేళ మీరు ఐరన్ కూడా చేసుకోవచ్చు అనమాట. నేను నెక్ సైడ్ జాయిన్ చేసేసిన తర్వాత పైపింగ్ థ్రెడ్ అయితే దీనికైతే జాయిన్ చేసేస్తున్నాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను అనమాట. నాకెందుకు ఇన్విజిబుల్ పైపింగ్ అలవాటు అయిన దగ్గర నుంచి నార్మల్ పైపింగ్ వేయాలంటే వేయబుద్ధి కాదండి. ఎక్కువగా ఇన్విజిబుల్ పైపింగే వాడతాను అనమాట. కస్టమర్స్ కూడా నా దగ్గర నేను పైపింగ్ వేసే మెథడ్ నచ్చి చాలా మంది పైపింగ్ అయితే ఇష్టపడుతున్నారండి. ఎక్కువగా మనము డిజైన్స్ పెట్టకపోయినా ఓన్లీ పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేస్తే చాలు అనమాట. పైపింగ్ వేస్తే బ్లౌజ్కి మంచి లుక్ వస్తుంది కదా. ఎక్కువగా మోడల్స్ ఏమీ పెట్టకపోయినా పైపింగ్ వేస్తే బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడైతే లైనింగ్కి పైపింగ్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పైకి పెట్టేసుకుని మనం పైపింగ్ వేసిన సైడ్ అనేది ఒరిజినల్ వైపు పెట్టేసుకుని ముందే స్టిచ్ ఉంటుంది కదా, అదే స్టిచ్ మీద అయితే స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్ చేసేసుకుని ఎక్స్ట్రా పావు ఇంచు ఖర్చు ఉంచుకుని మిగిలిన క్లాత్ అయితే కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుని మళ్ళీ చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. నెక్ షేప్ కరెక్ట్గా రావాలి కాబట్టి కార్నర్స్ దగ్గర ఇలా రౌండ్ చేసిన చోట షేప్ అయితే పెట్టేసుకుని కటింగ్ అయితే పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైపింగ్ అనేది గ్యాప్ లేకుండా వచ్చిందో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ పైపింగ్ గ్యాప్ వచ్చినట్టయితే మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత నెక్ని ఇలాగా టర్న్ చేసేసుకుని పైపింగ్కి అలాగే క్లాత్కి మధ్యలో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. నెక్ షేప్ కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేయాలన్నమాట. చూసారు కదా, టూ సైడ్స్ కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు నెక్ షేప్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో, రెండు పని రెండు ఫ్రంట్ పార్ట్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో అయితే చెక్ చేసుకోవాలండి. చెక్ చెక్ చేసేసుకుని షోల్డర్స్ దగ్గర గట్రా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఒక పాదం అంత వెడల్పు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. మరి హాఫ్ ఇంచు పావు ఇంచు గ్యాప్ ఉంటే మాత్రం మనం సరిగా స్టిచ్ చేయలేదని అర్థం అనమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసేద్దామండి. హ్యాండ్స్ స్టిచ్ చేయడానికి ఇక్కడ బార్డర్ అయితే సెపరేట్గా జాయిన్ చేసి వేసాను అనమాట. ఈ బార్డర్ని అయితే చివర వరకు వచ్చిన దగ్గర కాకుండా ఎక్స్ట్రా ఉంది కదా, అక్కడైతే క్లాత్ అయితే ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడే నీట్గా ఉంటుంది అనమాట. నేను ఇక్కడ అయితే సైడ్ ఖర్చుల్లో కూడా వెళ్ళిపోతుంది ఇది. బార్డర్ కట్ చేయకుండా మొత్తం ఎంతవరకు బార్డర్ ఉందో అంతవరకు కూడా బార్డర్ అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేస్తున్నాను. చూడడానికి లుక్ కూడా బాగుంటుందని. ఇదే విధంగా టూ హ్యాండ్స్ కి కూడా బార్డర్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కి సైడ్ జాయింట్స్ పడినట్టయితే కనుక సైడ్ జాయింట్స్ కూడా వేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే హ్యాండ్ లైనింగ్ కి లైనింగ్ జాయిన్ చేసుకోవడానికి హ్యాండ్ కి సెంటర్ మార్కింగ్ చేసేసుకోవాలండి. అలాగే లైనింగ్ కూడా సెంటర్ మార్కింగ్ చేసేసుకుని హ్యాండ్ యొక్క సెంటర్, ఒరిజినల్ క్లాత్ యొక్క సెంటర్, లైనింగ్ క్లాత్ యొక్క సెంటర్ రెండు కరెక్ట్ గా పెట్టేసుకుని ఫస్ట్ అయితే ఇలా మనం స్ట్రైట్ గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనకి కట్ వర్క్ లైన్ వచ్చింది ఇక్కడ, కట్ వర్క్ లైన్ వచ్చింది కాబట్టి ఫస్ట్ ఒక స్ట్రైట్ స్ట్రైట్ గా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. కట్ వర్క్ లేకుండా తిన్నగా స్ట్రైట్ లైన్ ఉన్నట్టయితే కనుక స్ట్రైట్ గా స్టిచ్ చేసేసుకుని లైనింగ్ అనేది టర్న్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి కట్ వర్క్ అయితే వచ్చింది కాబట్టి కట్ వర్క్ కింద నుంచి ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనము వర్క్ ఉన్న వైపు క్లాత్ అయితే టర్న్ చేసుకుని కట్ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ ఏ షేప్ లో అయితే ఉందో అదే విధంగా కట్ వర్క్ పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా స్టిచ్ చేసేటప్పుడు వర్క్ పక్కనే ఒక పాయింట్ అంత గ్యాప్ ఉంచి స్టిచ్ చేసుకుంటే మనకి లైనింగ్ తిరగేసేటప్పుడు స్టిచ్ అనేది నీట్ గా వస్తుందండి. ఇలా మొత్తం కర్వ్స్ అన్ని స్టిచ్ చేసేసుకున్న తర్వాత పావించు ఖర్చు ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుని కార్నర్స్ దగ్గర మాత్రం కటింగ్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ కట్స్ పెట్టేటప్పుడు మనకి కత్తెర యొక్క ఎడ్జ్ మాత్రమే ఉపయోగించాలండి. మధ్యలో నుంచి కట్ చేసామంటే కనుక పొరపాటున క్లాత్ అనేది కట్ అయిపోతుంది అనమాట. ఇలా కర్వ్స్ అన్ని కూడా నీట్గా రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా రివర్స్ చేసుకుని ఐరన్ చే ఐరన్ చేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ అయితే చేయలేదండి. ఐరన్ చేయనప్పుడు మనం ఇలా స్టిచ్ వేసేటప్పుడు కార్నర్స్ అనేవి కర్వ్స్ కరెక్ట్గా వచ్చేలాగా అయితే స్టిచ్ చేయాలండి.
ఇలా మొత్తం కర్వ్స్ అన్నీ కూడా నీట్గా స్టిచ్ చేయండి. మనకి కట్ వర్క్ డిజైన్ చూడడానికి ఎంత బాగుంటుందో స్టిచ్చింగ్ చేసేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుందండి. ఈ విషయం అనేది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఏముంది కట్ వర్క్ సింపుల్గానే ఉంటుంది కదా అంటారు చాలామంది, కానీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి. స్టిచ్చింగ్ అనేది ఈ కట్ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఇలా కర్వ్స్ అన్ని కూడా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ ఒరిజినల్కి అయితే జాయింటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ జాయింట్ అయితే చేసేసుకోవాలి. క్లాత్ ఒరిజినల్ ఏమైనా ఎక్స్ట్రా పడితే కనుక మనం మిగిలిన కట్ చేసిన క్లాత్లోంచి ఒరిజినల్ జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ పైన షోల్డర్ పఫ్ స్లీవ్స్ కాబట్టి కట్స్ పెట్టేసుకుని మనం ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. వన్ సైడ్ వచ్చేసి మన వైపు పెట్టుకున్నాం కదా, సెంటర్ వరకు మన వైపు పెట్టుకున్న తర్వాత సెకండ్ సైడ్ వచ్చేసి మిషన్ వైపు పాదం వైపుకి అయితే పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే మనకి పఫ్ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఏమీ చూపించట్లేదు, only neck stitching, hands part stitching చూపించానండి. ఇక్కడ సైడ్ జాయింట్స్ అయితే పడ్డాయి. సైడ్ జాయింట్స్ కూడా మనం జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా అయితే వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బ్లౌజ్ ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి.